చేసిందండి. సాతాను మెదడులో చాలా ప్రశ్నలు పెడుతుంది. దేవుడు నీకేం చేశాడు? దేవుడు నీకేం చేశాడు? దేవుడు నమ్ముకు నీకేం లాభం కలిగింది? ఎప్పుడు సాతాను వేసే మొట్టమొదటి ప్రశ్న అదే. దానికి నువ్వు సమాధానం ఇస్తావు, ఇంకో 10 ప్రశ్నలు వేసింది, దానికి నువ్వు సమాధానం ఇస్తావు, ఇంకొక 100 ప్రశ్నలు వేసింది. నువ్వెన్నటికీ సాతానుతో వాదించలేవు. సాతానుతో నువ్వు వాదించాలంటే వాక్యమని కత్తి తీయాల్సిందే. నువ్వు ఒక్క కత్తితో ఒక బాణం వేయండి, అక్కడ చచ్చింది సాతాను. యేసు ప్రభు వారు అపవాదితో వాదించలేదు, ఒకటే మాట అన్నాడు, నీ దేవుడైన యెహోవా తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఆయన నా తండ్రి. డబ్బు కోసమో, పేరు కోసమో, ఆస్తి అంతస్తుల కోసమో, ఘనత కోసమో నా దేవుడు మారడు. నా దేవుడిని నేను మార్చుకోను, నా ప్రాణం పోయేంత వరకు. యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారిని యెహోవానే సేవించినాను. మన భాషలో చెప్పాలంటే లాయల్టీ అంటారు, విధేయత అంటారు. కరెక్ట్ పదం అది.